రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్. నైరుతి రుతుపవనాలు మరింత వేగంగా దేశాన్ని తాకుతున్నాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నెల 24నే కేరళలోని ప్రవేశించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఇవి అండమాన్ నికోబార్ దీవులంతా విస్తరించాయని, అనుకున్న సమయం కంటే 5 రోజుల ముందుగానే ఇవి అండమాన్ను చేరాయని తెలిపారు. తొలుత ఈ నెల 27న నైరుతి రుతుపవనాలు కేరళను తాకుతాయని ఐఎండీ అంచనా వేసిన సంగతి తెలిసిందే. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరి, కోస్తాంధ్ర, తెలంగాణకు కూడా వర్ష సూచన ఉందని చెప్పింది. అటు అస్సాం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంది. ఇక ఢిల్లీ, పంజాబ్, హర్యానా, చండీగఢ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో ధూళి తుఫాన్లు వచ్చే ఛాన్స్ ఉందని ఐఎండీ అంచనా వేస్తోంది. మరోవైపు బెంగళూరును బెంబేలెత్తిస్తున్నాడు వరుణుడు. ఎడతెరిపి లేని వర్షాలతో వణికిస్తున్నాడు. దీంతో నగరం నరకం చూస్తోంది. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లు మునిగిపోయాయి. పలుచోట్ల జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. వాహనాలు సైతం వర్షపు నీటిలో కొట్టుకుపోయాయి. బెంగళూరు సిటీతో పాటు చిక్మగళూరు, తుమ్కూరు, మాండ్యా, మైసూర్, దావణగేరే సహా పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. అంతేకాదు, గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలు ఈ నెల 22 వరకు ఉంటాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగానే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెబుతున్నారు. చాలా వరకు స్కూల్స్, ఆఫీసులకు సెలవులు ప్రకటించారు.